ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
మద్యం మత్తు ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. చెడు వ్యసనాలకు అలవాటు పడిన కొడుకును మందలించిన పాపానికి కన్న తండ్రినే కడతేర్చాడు ఓ కసాయి కొడుకు. తండ్రిని వెంబడించి మరీ పెట్రోలు పోసి నిప్పంటించాడు. అంతటితో ఆగకుండా మంటల్లో కాలిపోతున్న తండ్రి తలపై బండరాయితో మోది చంపేసిన దారుణ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్కు చెందిన తిరుపాటి రవీందర్ కొన్నేళ్ల క్రితమే hyderabad లోని గచ్చిబౌలిలో స్థిరపడ్డారు. వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. కొన్నాళ్ల క్రితం అనారోగ్యంతో రవీందర్ భార్య చనిపోవడంతో ఆయన సుధా అనే మహిళను రెండో పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్యకు ఇద్దరు కొడుకులు కాగా అందులో మొదటి కుమారుడు అనారోగ్యంతో చనిపోయాడు. రెండవ కుమారుడు విదేశాలలో ఉంటున్నాడు. అయితే రెండవ భార్య సుధతో కలిసి రెండు నెలల క్రితమే తుర్కయాంజల్లోని ఆరెంజ్ అవెన్యూ కాలనీలో కొత్తగా కొన్న ఇంట్లో ఉంటున్నారు. వీరికి అనురాగ్, అభిషేక్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కొడుకు అనురాగ్ ఖాళీగా తిరుగుతూ జల్సాలకు అలవాటు పడి గంజాయి వంటి మత్తు పదార్థాలకు బానిసయ్యాడు. అంతేకాకుండా వెళ్ళిన ప్రతి చోట గొడవ పడుతూ ఉండేవాడు. విసిగిపోయిన తల్లిదండ్రులు రిహాబిలిటేషన్ కేంద్రంలో చేర్పించి చికిత్స చేయించారు. అయినా లాభం లేకుండా పోయింది. అనురాగ్లో మాత్రం మార్పు రాలేదు. మత్తు పదార్థాలకు అలవాటు పడిన అనురాగ్ నిత్యం ఇంట్లో వాళ్లతో గొడవలు పడుతూ ఉండేవాడు. మూడు రోజుల క్రితం అనురాగ్ ఇంటికి పెట్రోల్ సీసాను తీసుకువచ్చాడు. అది ఎందుకు తెచ్చావని తల్లిదండ్రులు ప్రశ్నించగా బైక్లో పోయడానికని చెప్పాడు. ఇక గురువారం మధ్యాహ్నం తల్లిదండ్రులు అనురాగ్ మాత్రమే ఇంట్లో ఉన్నారు. ఇదే అదునుగా చూసుకున్న అనురాగ్ తండ్రి అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ చేశాడు. అయితే ఇంట్లో బెడ్పై తల్లి పడుకుని ఉండగా ఆ గదికి తాళం పెట్టిన అనురాగ్ తండ్రి రవీందర్తో గొడవ పడుతూ పెట్రోల్ను తండ్రిపై పోయబోయాడు. తప్పించుకున్న తండ్రి భయంతో పరుగులు తీశాడు. వెంబడించి మరీ తండ్రిని పట్టుకుని ఒంటిపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. అంతటితో ఆగకుండా మంటల్లో కాలిపోతూ అరుస్తున్న తండ్రిని అనురాగ్ బండరాయితో తలపై మోది చంపేశాడు. ఇది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతుడి భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని పరారీలో ఉన్న నిందితుడు అనురాగ్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.